అందరికీ నమస్కారం. Welcome to awesome creators. ఈరోజు తిరుప్పావైలో మనము 9వ పాసురం గురించి తెలుసుకుందాం. మాధవి గారు, ఈరోజు 9వ పాసురం గురించి, దాని భావార్థం గురించి మా ప్రేక్షకులకు వివరించండి.
తప్పకుండా. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హి పించావచూడాంకం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమాత్రే నమః. అందరికీ ధనుర్మాసం శుభాకాంక్షలండి. మనం ఆ ఆండాళ్ తల్లి ఈ తిరుప్పావై వ్రతాన్ని ఆచరిస్తూ ఒక్కొక్క గోపికను నిద్రలేపుతూ వాళ్ళని భగవత్ సేవకి పురిగొల్పుతూ ఉన్నటువంటి ఇవి మనం రోజు చక్కగా ఆ పాసురాలను మనం చెప్పుకుంటూ ఉన్నాం.
చెప్పుకుంటున్నాం.
అమ్మవారి కృపకు పాత్రులవుతూ ఉన్నాం. ఇవాళ 9వ పాసురంలో అమ్మవారు ఏం చెప్పిందో తెలుసుకుందాం. మనకు ఈ నాలుగో గోపికని ఈ 9వ పాసురంలో అమ్మవారు నిద్రలేపుతోంది. ఇక్కడ ఈ గోపికలను మనం పాసురాల పరంగా చూసినట్లయితే గోపికలు వాళ్ళ నిద్ర అనేది మామూలు నిద్ర కాదు. అది అంటే యోగ నిద్రలో ఉంటారు. అంటే మనస్సులో ఆ పరమాత్ముడు తప్ప ఇంక వేరే ఇది లేనంత లీనంగా వాళ్ళు ఉంటారు.
వేరే లేదు.
మనకు ఆ ధ్యానం ఇవాళ చెప్పే పాసురంలో అమ్మవారి ధ్యానాన్ని గురించినటువంటి సంకేతాలు మనకు చెప్తుంది. అంటే ఈ 9, 10, 11, 12 ఈ పాసురాలన్నీ కూడా ధ్యానం యొక్క విలువను మనకు తెలియజేస్తాయి. ఇప్పుడు ఆ పాసురంలో అమ్మవారు ఏం చెప్పిందో మనం ఆ పాసురాన్ని విని తెలుసుకుంటూ చెప్పుకుందాం.
అలాగే అండి.
జాతిరత్నముల సౌధమ్మునందు నలుదెసల్ దివ్వెలు వెలుగొందుచుండ కమ్మని ధూపమ్ములిమ్ముగని గుడ మేలి తల్పమ్మున సోలి కన్మోర్చు మేనమరదలా మేలుకోవమ్మా. మణికవాటపు గడెలను తీయుమమ్మ అత్తరో చూతువేమమ్మ నీవైన మేలు కొల్పగదమ్మ జాలమేలమ్మ నీ ముద్దు బిడ్డకు నేడేమి వచ్చే బదులు పల్కగ మూగవారెనో నోరు చెవినిడమామొర చెవుడు వచ్చినదో ఒడలెరుంగని నిద్ర ఉప్పతిల్లినదో కదల మెదల నీని కాపున్నదోటు మరి మెలకువరాని మంత్రమేదైనా వేసిరో ఏరైన వేగ చెప్పమ్మా, మాయావులకు నెల్ల మాయావియంచు మాధవుండు వికుంఠ మందిరుడంచు ఈ దివ్యనామములెన్నో ఎల్గెత్తి కీర్తింతు మోయమ్మ కేరుచు మేము మననోము జగతికి మంగళప్రదము. కీర్తింతు మోయమ్మ కేరుచు మేము మననోము జగతికి మంగళప్రదము.
మాధవి గారు చాలా చక్కగా పాడారండి. ఈ గోపికల ద్వారా అమ్మవారు మనకి కూడా ఒక చక్కని మెసేజ్, ఒక్కొక్క గోపికను లేపుతూ నిద్ర లేపుతూ ఒక్కొక్క సందేశాన్ని మనకు ఇస్తున్నారు ఈ పాసురాల్లో మనకి. అవునా అండి?
అవును. ఇవాళ మనం ఈ 9వ పాసురంలో ఏమిటంటే ధ్యానం అంటే మనం ఏ పని మీద ఉంటామో ఆ పని మీద ధ్యానం అంటే ఏకాగ్రత, ఏకాగ్రత దృష్టి పెట్టాలి. అంటే వీళ్ళు చేసే వ్రతం అంతా ఏంది? పరమాత్ముడి కోసం, ఆ కృష్ణ పరమాత్ముడి కోసం చేస్తున్నారు వీళ్ళు. ఆ సాక్షాత్తు భూదేవి స్వరూపమైనటువంటి గోదాదేవి తల్లి కూడా స్వామివారి కోసం, స్వామివారే తనకు భర్తగా రావాలని, అటువంటి సద్గుణాలతో ఉన్నటువంటి మహాపురుషులు మనకు భర్తలుగా రావాలని ఈ గోపికల చేత కూడా ఆమె చేయిస్తోంది. కాబట్టి ఇందులో ధ్యానం గురించినటువంటి ఇది ఉంది. అంటే ఏకాగ్రత. మనం ఏ పని చేసినా కూడా ఏకాగ్రతతో చెయ్యాలి ఆ పని, లేకపోతే ఆ పని అస్తవ్యస్తం అవుతుంది. ఇక్కడ ఈ గోపికల్లో స్వామికి ఇష్టసఖుల్లో ఒకరైనటువంటి గోపిక, ఆమె చాలా ధనవంతురాలు. ఆమె ఎలా, వాళ్ళ ఇల్లు ఎలా ఉంది, ఆ ఇంటి వాతావరణం ఎలా ఉందో అమ్మవారు చెప్తోంది మనకి ఇక్కడ. అంటే వాళ్ళ ఇల్లు నవరత్నాలతో పొదిగినటువంటి ఒక భవనంలో ఉంది ఆ గోపిక. హంసతూలికా తల్పం మీద నిద్రపోతోంది. ఈ అమ్మవారు వెళ్ళి ఆమెను తీసుకొస్తామని వెళ్ళేసరికి ఆ ఇంటిలో నుంచి, ఇంటి చుట్టుపక్కల నుంచి, ఆ ఇంట్లో నుంచి వాతావరణం ఎలా ఉందంటే ఎక్కడ చూసినా కూడా మంచి సువాసనలు వెదజల్లుతున్నాయి. ఆ వాసనలకే మత్తు వచ్చేటట్టు అటువంటి విధంగా ఉన్నదనమాట. అక్కడ ధూపములు, దీపములు, వెలుగులు, ఆ వెలుగుల్లో ఆ నవరత్నాల భవనం కాంతులీనుతోంది. అటువంటి భవనంలో హంసతూలికా తల్పం మీద నిద్రపోయేటటువంటి గోపికను ఓ మేనత్త కూతురా అని సంబోధిస్తున్నది ఇక్కడ అమ్మవారు. అంటే మనకు ఇష్టమైన వాళ్ళని కొంచెం ప్రేమగా ముద్దుగా పిలవడం కొంచెం ఇదిగా ఉంటుంది.
ప్రేమగా పిలుస్తాం.
అలా అమ్మవారు ఇక్కడ ఓ మేనత్త కూతురా, ఏమిటి ఇటువంటి భవనంలో పడుకొని మత్తిల్లి నిద్రపోతున్నావా నువ్వు, ఏమిటి స్వామి సేవకు వేళయిందని తెలియటం లేదా నీకు అని చెప్పి ఎంతసేపు పిలిచినా తలుపు తీయవేమమ్మా నువ్వు, తలుపు తీ, నువ్వు వచ్చి నవరత్నాలతో పొదిగినటువంటి కవాటం అంటే తలుపు, ఆ తలుపును నువ్వు తీవమ్మా, రా పోదామని పిలుస్తోంది ఇక్కడ. ఇంతలో అటుగా వచ్చినటువంటి వాళ్ళ అమ్మకు చెప్తోంది. అంటే ఈమె మేనత్త కదా, మేనత్త అని కూతురా అని సంబోధించినప్పుడు, ఏమమ్మా అత్త మీ కూతురికి అసలు ఏమైంది, ఏమన్నా చెముడు వచ్చిందా, లేకపోతే నోరేం పలకడం లేదు, మూగబోతోందా, లేకపోతే మత్తుతో బద్ధకంగా ఉన్నదా, అసలు ఎందుకు నిద్ర లేయటం లేదు, కనీసం నేను ఇక్కడి నుంచి పిలుస్తుంటే కూడా సమాధానం చెప్పడం లేదు.
సంబోధించింది. లేవట్లేదు, పలకట్లేదు.
ఇప్పుడు నిద్రపోతూ ఉండే వాళ్ళని లేకపోతే వస్తున్నానో రాలేదనో కొంచెం బద్ధకంగా సమాధానం చెప్తారు, ఆ సమాధానం కూడా లేదు ఇక్కడ. ఏమైంది ఈమెకి, ఎవరన్నా మంత్రం వేసి మత్తు జల్లేశారా అంటే, ఇక్కడ మాయకే మహామాయ అయినటువంటి పరమాత్ముడి మాయలో పడిపోయినది ఈమె, అందుకని ఇంకా అసలు పూజా పునస్కారం లేకుండా ఇట్లే ఉంటుందా ఏమిటి, వ్రతానికి టైం అవుతుంది కదా, మనం ఇంత మంచి వ్రతాన్ని ఆచరిస్తున్నప్పుడు ఈమె బద్ధకంగా పనుకోవడం ఏంది, ఈమె కోసం మిగిలిన వాళ్ళందరూ కూడా ఇక్కడ వేచున్నారు, వాళ్ళందరినీ నేను ఆపుతున్నాను కాబట్టి ఆమెకేం వినపడటం లేదా, మేము వైకుంఠవాస అని లేకపోతే మాధవ అని కేశవ అని పిలుస్తున్నా కూడా ఆ నామాలు కూడా కనీసం ఆమె చెవిని పడ్డం లేదా ఏమిటని అమ్మవారు కొంచెం అటు మందలించినట్టుగా ఇటు ప్రేమగా చెప్తూ బుజ్జగించినట్టుగా చెప్తూ ఆమెని ఆ గోపికని నిద్ర లేపుతూ ఉంది ఈ పాసురంలో.
బద్ధకంగా ఆపుతున్నాను, బుజ్జగించినట్టుగా. అద్భుతం అండి. అంటే ప్రతి పాసురంలోనూ గోపికను ఒక్కొక్క గోపికను నిద్ర లేపుతూ అమ్మవారు తీసుకెళ్తున్నారు.
తీసుకెళ్తున్నారు.
చాలా చక్కగా వివరించారండి. నమస్తే అండి.